Hi everyone. So let's start a new lesson, Unit six, Poetry for Semester two, Osmania University Degree English, The Highwayman, Alfred Noyes. So let's see the characters. The Highwayman. Highwayman, a romantic, well-dressed figure who robs or who robs travelers but is deeply in love with Bess. So Highwayman character ఒక రొమాంటిక్ క్యారెక్టర్. సో ఈ the highwayman అనేది ఒక story song, it's a ballad, కథ రూపంలో చెప్పే పాట. So narrative poem. So ఇందులో highwayman ప్రొటాగనిస్ట్. సో ఇతను ఒక రాబర్, ట్రావెలర్స్ని దోచుకునేవాడు. సో అతను బెస్ అనే ఆమెతో ప్రేమలో ఉంటాడు, deeply in love with Bess. So Bess Bess ఎవరు? The landlord's beautiful black eyed daughter who loves the highwayman and ultimately sacrifices her life to warn him of an ambush by shooting herself. So ఈమె యొక్క ల్యాండ్ లార్డ్ యొక్క కూతురు. ల్యాండ్ లార్డ్ అంటే దారిలో ఉండే ఒక ఇన్, సత్రం లాంటిది, లేదా ఇల్లు అద్దెకిచ్చే గదులు ఉండే దాన్ని ఇన్ అంటారు. సో దాన్ని యజమాని ల్యాండ్ లార్డ్. సో దానికి అతని యొక్క కూతురు బెస్. సో ఈమె హైవే మ్యాన్తో లవ్లో ఉంటుంది. సో హైవే మ్యాన్ కోసము అతన్ని హెచ్చరించడానికి, అతనిపై అటాక్ చేస్తున్న విషయాన్ని వార్న్ చేయడానికి, హెచ్చరించడానికి తన జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తుంది Bess. So Tim the hostler. So ఇక్కడ వీడు జెలస్ మ్యాన్ వీడు. సో ఇది స్టేబుల్ వర్కర్, అంటే గుర్రాలని ఆ ఇన్ ముందు ఆగిన గుర్రాలని కట్టివేసే ఉద్యోగం అతనిది టిమ్. సో ఇతను ఒక జెలస్ స్టేబుల్ వర్కర్, హార్సెస్ని కట్టేసేవాడు, స్టేబుల్ వర్కర్. సో ఇతను బెస్ను లవ్ చేస్తాడు కాబట్టి ఇతనికి హైవే మ్యాన్ అంటే జెలస్. సో ఇతను ఈ హైవే మ్యాన్ అలాగే బెస్ మాట్లాడుకుంటున్న మాటలు విని ఆ విషయాన్ని రెడ్ కోట్స్కి తెలియజెప్తాడు. సో రెడ్ కోట్స్ అనేవారు బ్రిటిష్ ఒక సోల్జర్స్, ఆ కింగ్ జార్జ్ యొక్క soldiers. Next red coats. Red coats అనేవాళ్ళు King George men, King George యొక్క సోల్జర్స్ని, బ్రిటిష్ సోల్జర్స్ని రెడ్ కోట్స్ అంటారు. సో ఇతను ఒక ఈ రెడ్ కోట్స్ వీళ్ళు హైవే మ్యాన్ని, ఇతను దొంగ కాబట్టి హైవే మ్యాన్ని ఎలా పట్టుకోవాలని ఒక ట్రాప్ చేస్తారు. సో బెస్కి బెస్ని కట్టివేసి అతన్ని పిలిపించడానికి ప్రయత్నం చేస్తారు. అతన్ని కలవడానికి వచ్చినప్పుడు ఆమెను పట్టుకుందామని ప్రయత్నం చేస్తారు. అప్పుడు బెస్ ఇక్కడ రెడ్ కోట్స్ ఉన్నారు, సోల్జర్స్ ఉన్నారు, అతన్ని వార్న్ చేస్తూ తన జీవితాన్ని సాక్రిఫై చేస్తుంది. సో గ్లోజర్ చూద్దాం. సో ఇది ముందుకు ముందే చెప్పాను, ఇది ఒక ballad. So ballad is fundamentally story song. Ballad అంటే ఒక స్టోరీ సాంగ్. సో కథ పాట, కథను చెప్పే పాట. సో ఇది ఒక సింపుల్ లాంగ్వేజ్లో స్ట్రక్చర్లో ఉంటుంది, మ్యూజిక్ తో సెట్ చేయబడి ఉంటుంది. ఓవరాల్గా పాస్ ఆన్ పాస్ డౌన్ అయింది జనరేషన్స్ జనరేషన్స్కి. సో ఇందులో ఫోర్ లైన్ స్టాంజెస్ ఉంటాయి, దాన్నే క్వాట్రెయిన్స్ అంటారు. సో ఇవి ఇటువంటి బ్యాలెడ్స్ ఎక్కువగా టేల్స్ ఆఫ్ లవ్, ప్రేమ కథలు చెప్పడము, అడ్వెంచర్, సాహసోపేతమైన అడ్వెంచర్ సంబంధించి చెప్పడము, ట్రాజడీస్, విషాదాలకు సంబంధించిన కథలు చెప్పడమే బ్యాలెడ్. సో ఇది మనం నేర్చుకుపోయే the highwayman అనే పోయం కూడా it's a ballad written by Alfred Noyes. So landlord, ఇంతకుముందు చెప్పాను, ల్యాండ్ అంటే ఒక ఇంటి యజమాని లేదా ఒక భవనాన్ని, ఒక ప్రాంతాన్ని కలిగి ఉండి దాన్ని ఉపయోగించినందుకు ప్రజల నుండి అద్దె చెల్లింపు పొందిన వ్యక్తి. సో ఇక్కడ ల్యాండ్ లార్డ్ ఎవరు అంటే ఇక్కడ ఒక ఇన్ని కిరాయికి అద్దెకిచ్చేవాడు, ఇన్ ఓనర్. సో ఇన్ అంటే చూడండి, traditional public house or small hotel providing lodging. So lodging, food ఏర్పాటు చేసే ఒక పబ్లిక్ హౌస్ని ఇన్ అంటారు. మన తెలుగులో దాన్ని సత్రం అని కూడా పిలుస్తాం. సో ఇది ఎక్కువ మనకి కంట్రీ సైడ్లో కనిపిస్తుంది. సో కంట్రీ సైడ్ అంటే మనకి గ్రామ ప్రాంతాల్లోకి వెళ్తున్నప్పుడు మనకి ఇక్కడ ట్రావెలింగ్స్కి కంట్రీ సైడ్లో అలాంగ్ రోడ్స్లో మనకి కనిపిస్తుంది ఇన్. సో స్టేబుల్ బ్యాండ్ ఇంతకుముందు చెప్పాను, హార్సెస్ని రాగానే కట్టివేసి వాటిని జాగ్రత్త చూసుకునేవాడు స్టేబుల్ బాయ్, ఇతను ఇన్ ఇన్కు సంబంధించిన వ్యక్తి. So let's the summary about the poet. Alfred Noyes was an English poet famous for his ballads. Ballads అంటే ఇంతే చెప్పాను మనం, స్టోరీ సాంగ్ అని. ఎక్కువ ఇవి టేల్స్ ఆఫ్ లవ్, అడ్వెంచర్, ట్రాజడీకి సంబంధించిన స్టోరీ సాంగ్స్ ఉంటాయి. The poem was publish in nineteen nought six August. ఇది బ్లాక్వుడ్ మ్యాగజైన్లో పబ్లిష్ చేయబడింది England. So Highwayman is his most popular poem. ఇది చాలా పేరు పొందిన పోయం అతనికి. సో నాయిస్ ఇందులో ఏం ఎక్స్ప్లోర్ చేస్తారంటే లవ్, థీమ్ ఆఫ్ లవ్ ఉంటుంది, లవ్ లాస్, ప్రేమను కోల్పోవడం ఉంటుంది, అలాగే డెత్ ఉంటుంది. ఇవి major themes explored in the poem by Alfred Noyes. So ఇందులో మనకి రొమాన్స్, ట్రాజడీ, అడ్వెంచర్, సాక్రిఫైస్ కనిపిస్తాయి మనకి. సో హైవే మ్యాన్ బెస్ మధ్యలో రొమాన్స్, అలాగే హైవే మ్యాన్ బెస్ ఇద్దరు చనిపోవడం ఒక ట్రాజడీ. సో హైవే మ్యాన్ ఈమె కోసం చేసిన అడ్వెంచర్, సో బెస్ ఇతని కోసం చేసిన సాక్రిఫైస్ మనకి ఇందులో అంతా కలిపి ఉంటుంది. So Highwayman Alfred Noyes uses ballad structure three parts. ఇందులో మనకి పోయంలో త్రీ పార్ట్స్ ఉంటాయి. త్రీ పార్ట్స్లో కలిపి మొత్తం సెవెంటీన్ స్టాంజాస్ ఉంటాయి. ఒక స్టాంజాకు సిక్స్ లైన్స్ ఉంటాయి. సో సిక్స్ లైన్స్ ఉన్న స్టాంజాను సెస్టెట్స్ అంటారు. సో ఈ సెస్టెట్స్ ఎన్ని ఉంటాయంటే సెవెంటీన్ ఉంటాయి. అంటే ఆరు లైన్ల స్టాంజా సెవెంటీన్ ఉంటాయి. అంటే టోటల్గా మనకి వన్ ఆర్ టూ లైన్స్ ఉంటాయి ఇందులో. సో ఇందులో rhyme scheme A B C C B. So మొదటి రెండు రైమ్ అవుతాయి, తర్వాత మూడు బి, తర్వాత రెండు సిసి రైమ్ అవుతాయి, తర్వాత ఈబి ఈబి రైమ్ అవుతాయి. ఇది రైమ్ స్కీమ్. సో highwayman సంబంధించి it's a tragic love story. ఇది ఒక విషాదకరమైన ప్రేమ కథ. ఇది ఎప్పుడు ఎయిటీన్త్ సెంచరీ ఇంగ్లాండ్లో సెట్ చేయబడిన కథ. సో ఈ కథ మనకి ఏం చెప్తుంది? It's tells the tale of brave highway robber. So ఒక హైవే రాబర్ గురించి, హైవేలో దొంగతనం చేసే ఒక బ్రేవ్ మ్యాన్ గురించి చెప్తుంది. అతని యొక్క deep love for Bess, Bess పట్ల అతనికి ఉన్న అమితమైన ప్రేమను ఈ బెలాడ్ మనకి tragic love story the highwayman చెప్తుంది. So the landlord's daughter, Bess ఎవరు అంటే ల్యాండ్ లార్డ్స్ డాటర్, ఆ ఇన్ని యొక్క అధిపతి, ఇన్ని యొక్క యజమాని యొక్క daughter. So highwayman, Bess both are in love. So the action focus on the lives and deaths of the two main characters. So two main characters ఎవరు? Highwayman and Bess. These are two main characters in the poem. So highwayman ఎవరు? రాబర్. లవర్ ఎవరు? బెస్, ల్యాండ్ లార్డ్ యొక్క కూతురు బెస్. సో వీళ్ళిద్దరు కూడా ఒకరి కోసం ఒకరు జీవిస్తారు, ఒకరి కోసం ఒకరు మరణిస్తారు. చెప్పాను కదా బెస్ మీకు ఆ highwayman కాపాడడం కోసము ఆమె తన జీవితాన్ని కూడా సాక్రిఫైస్ చేస్తుంది. So they two live for and die for one another. ఒకరి కోసం ఒకరు జీవిస్తారు, చనిపోతారు. అలాగే they re they are reunited in death and continue the habits and practice of the. So వాళ్ళు చావులో ఇద్దరు కూడా కలుస్తారు, చనిపోయి కూడా వాళ్ళ ప్రేమను అలాగే కొనసాగిస్తారు. అంటే పార్ట్ వన్, ఇప్పుడు పార్ట్ త్రీ పార్ట్స్ అన్నాను. సో పార్ట్ వన్ చూద్దాం, highwayman and Bess. So first పార్ట్లో ఏముంది? పోయెట్ మనకి హైవే మ్యాన్ ఇంట్రడ్యూస్ చేస్తారు. హైవే మ్యాన్ ఎవరు? ఒక బ్రేవ్ రాబర్, సో ధైర్యశాలి, బోల్డ్ రాబర్, దొంగ. సో ఇతను చీకట్లో వచ్చి ఆ విండీ నైట్లో తన బిలవ్డ్ బెస్ని, తన ప్రేమికురాలైన బెస్ని కలుస్తారు. సో ఆ సెట్టింగ్ ఎలా ఉంటుందంటే మిస్టీరియస్ ఉంటుంది, మూన్ లైట్ ఉంటుంది, స్టార్మీ విండ్ ఉంటుంది, బలమైన గాలి వీలు వీస్తూ ఉంది. అది లోన్లీ కంట్రీ రోడ్. ఆ రోడ్ ఎలా ఉంటుందంటే అది కంట్రీ రోడ్ అంటే ఇక్కడ పల్లెటూరు, పల్లెటూరులో ఉన్నాక రోడ్, అది అక్కడ ఎవరు లేరు. So the highwayman arrives at an old inn where Bess, the landlord's daughter, waits for him. So ఆ ఇన్ దగ్గర, ఆ సత్రం దగ్గర, ఆ పాత సత్రం దగ్గర బెస్ ల్యాండ్ లార్డ్ డాటర్ ఇతను హైవే మ్యాన్ కోసం ఎదురు చూస్తూ ఉంది.
ఇది first part. So they speak lovingly to each other. ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటారు. హైవే మ్యాన్ ఏం ప్రామిస్ చేస్తారంటే బెస్కి నేను తిరిగి దగ్గరికి వస్తాను, కలుస్తాను, ఈవెన్ if danger comes, ప్రమాదం ఎదురైనా నేను కలుస్తాను అని చెప్తాడు. So however a jealous stable boy named Tim is secretly listening to their conversation. So వీళ్ళిద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటున్నప్పుడు, తాను తిరిగి వస్తానన్న విషయం చెప్తున్నప్పుడు, ఈ అసూయ పడే ఒక వీళ్ళ వీళ్ళ ఇద్దరు ప్రేమ అంటే నచ్చని ఆ స్టేబుల్ బాయ్ టిమ్ ఎవరైతే ఉన్నారు, స్టేబుల్ బాయ్ అంటే గుర్రాన్ని కట్టివేసే అబ్బాయి, అతను వీళ్ళ కాన్వర్జేషన్, వీళ్ళ మాటల్ని వింటాడు, కాన్వర్జేషన్ సంభాషణని వింటాడు. Tim loves Bess and is angry because she loves the highwayman. Tim Bess love చేస్తాడు, కానీ హైవే మ్యాన్ లవ్ చేయడం వల్ల అతనికి చాలా కోపం కలుగుతుంది. సో అందుకే ఈర్ష్య పెంచుకొని, ద్వేషం పెంచుకొని, అసూయ పెంచుకొని, అవుట్ ఆఫ్ జెలసీ, అసూయతో he betrays them by informing the red coat soldiers about the highwayman. So ఈ జెలసీ వల్ల అతను ఇతని అతన్ని మోసపూరితంగా ఆ విషయాన్ని red coat soldiers, red coats అంటే ఆ బ్రిటిష్ ఆర్మీ, ఆ సెయింట్ జార్జ్ యొక్క మెన్, ఆ సోల్జర్స్కి ఈ హైవే మ్యాన్, ఈ దొంగ ఇక్కడికి వస్తున్నాడు అనే విషయాన్ని తెలియజెప్తాడు. ఎందుకంటే హైవే మ్యాన్ దొంగ కాబట్టి అతన్ని పట్టుకోవడానికి సోల్జర్స్ ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. సో సెకండ్ పార్ట్లో చూద్దాం బెస్ సాక్రిఫైస్. ఈ దాంట్లో మొదట్లో పార్ట్ వన్లో మనము ఇద్దరు కలిసి చూసాం, highwayman and Bess they meet. Second part టూలో మనం బెస్ యొక్క సాక్రిఫైస్ చూస్తాం. సో సెకండ్ పార్ట్లో సోల్జర్స్ ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత సోల్జర్స్ ఆ ఇన్కి వస్తారు, ఆ సత్రానికి వస్తారు. అక్కడ బెస్ని పట్టుకుంటారు. పట్టుకొని they tie her up in the room and use her as a trap to catch the highwayman. So highwayman పట్టుకోవడం కోసం ఆమెతో ఆమెను ట్రాప్గా వాడుకుంటారు. వాడుకొని ఆమెను రూమ్లో కట్టివేస్తారు. They tie a gun is tied to her chest. So ఒక గన్ను కూడా ఆమె చెస్ట్కి, ఛాతికి కట్టేస్తారు. ఎందుకంటే if she moves it will fire. ఆమె అటు ఇటు కదిలితే అది పేలిపోతుంది, ఆ గన్ ఫైర్ అవుతుంది, fire. So she waits helplessly as night passes. So ఆమె హెల్ప్లెస్లీ, సో ఆ నైట్ గడవడానికి ఆమె అలాగే వెయిట్ చేస్తూ ఉంది. ఆమె ఇంకా భయపడుతూ ఉంది, ఎందుకంటే ఒకవేళ ఈ హైవే మ్యాన్ వస్తే రెడ్ కోట్స్ పట్టుకుంటారు, అతన్ని అరెస్ట్ చేస్తారు లేదా చంపివేస్తారు అని ఆమె చాలా భయంగా ఉంది. When best, కానీ హైవే మ్యాన్ ఎంత డేంజర్ అయినా తనని కలుస్తాననే మాట ఇచ్చాడు.
So when Bess hears the highwayman riding toward the inn, so highwayman ఆ గుర్రం పైన వస్తున్న శబ్దాన్ని బెస్ వింటుంది. విని she understand that he is in danger. ఆమెకు అర్థమవుతుంది అతను ప్రమాదంలో ఉన్నాడని. ఎందుకంటే రాగానే రెడ్ కోట్ సోల్జర్స్ చంపివేయడము, అరెస్ట్ చేయడము చేస్తారు కాబట్టి తన ప్రేమికుడు చనిపోతాడని ఆమె భయపడి టు సేవ్ హిమ్, ఆయనను కాపాడడం కోసం she gathers all her courage and pulls the trigger herself. So ధైర్యాన్ని కూడగట్టుకొని ఆమె తన ట్రిగ్గర్ను నొక్కేస్తుంది. సో ట్రిగ్గర్ను నొక్కడం వల్ల అతనికి వార్నింగ్ ఇస్తుంది. ఆ ట్రిగ్గర్ నొక్కడం ఏమవుతుంది? Gun shot warns the highway highwayman. ఆ ట్రిగ్గర్ నొక్కడం వల్ల ఆ గన్ పేలి ఆ శబ్దానికి శబ్దం హైవే మ్యాన్ వినబడడం వల్ల హైవే మ్యాన్ హెచ్చరించినట్టు, నువ్వు రావద్దు ఇక్కడ, ఇక్కడ రెడ్ కోట్ సోల్జర్స్ ఉన్నారని ఆమె ఆ శబ్దం ద్వారా అతనికి ఒక వార్నింగ్ ఇచ్చింది. అంటే అతన్ని బతికించడానికి, కాపాడుకోవడానికి ఆమె చేసిన ప్రయత్నం. So though Bess dies, her sacrifice saves the man she loves. So Bess చనిపోతుంది, కానీ ఆమె సాక్రిఫైస్, ఆమె త్యాగము తను ప్రేమించిన ప్రేమికుణ్ణి కాపాడుకుంది, ఆమె ప్రేమను కాపాడుకుంది. Her brave act shows true love and self sacrifice. ఆమె యొక్క ఈ బ్రేవ్ యాక్ట్, ధైర్యమైన పని, ఆమె యొక్క ట్రూ లవ్ని, నిజమైన ప్రేమని, అలాగే సాక్రిఫైస్ని సూచిస్తుంది. Part three, so revenge and tragic end. So part త్రీలో మనము ప్రతీకారము అలాగే విషాదకరమైన ముగింపు చూస్తాం. ఫైనల్ పార్ట్లో the highwayman learns about Bess death. So ఆ ఫైనల్ పార్ట్లో హైవే మ్యాన్కి ఏం తెలుస్తుంది అంటే బెస్ చనిపోయిన విషయం తెలుస్తుంది. Filled with grief and anger, so బాధతో కోపంతో కూడి అతను he rides back to the inn to take revenge on the soldiers. ఆ విషయం తెలుసుకొని మళ్ళీ తిరిగి ఆ సత్రం వైపు వెళ్తాడు. Take revenge on the soldiers, ఆ రెడ్ కోట్ సోల్జర్స్ పైన పగ తీర్చుకోవడానికి వెళ్తాడు. Even though he knows he will be killed, అతనికి తెలుసు అతను చంపబడతాడని, అయినా he goes fearlessly, ఏమాత్రం భయపడకుండా తన ప్రేమికురాలను పొట్టన పెట్టుకున్నందుకు వారిపైన ప్రతీకారం తీర్చుకోవడానికి హైవే మ్యాన్ తిరిగి ఆ ఇన్ వద్దకు వెళ్ళి సోల్జర్స్తో తలపడతాడు తలపడతాడు. The red coat shoot him dead. So ఆ గొడవలో రెడ్ కోట్స్ అతన్ని కాల్చి చంపుతారు. At the end of the poem, the spirits of the highwayman and Bess are said to meet again at stormy night. So ఆ పోయం చివర్లో మనకి అతను చెప్తున్నాడు, మనకి పోయెట్ ఏమంటున్నాడంటే చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ స్పిరిట్స్, వాళ్ళ ఆత్మలు, హైవే మ్యాన్ అలాగే బెస్ యొక్క ఆత్మలు తిరిగి కలుస్తాయి, ఆ స్టోమీ నైట్లో కలుస్తాయని అతనే చెప్తున్నాడు మనకి. సో ఆ విధంగా వాళ్ళిద్దరు అక్కడ యునైట్ అయ్యారు, కలిసిపోయారు అని చెప్తున్నారు. సో అట్లా Their love continues beyond death, making their story eternal. So వాళ్ళ ప్రేమ అజరామరం, వాళ్ళ ప్రేమ ఎప్పటికీ నిలిచి ఉంటుంది. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ ప్రేమ కంటిన్యూ అవుతుందని ఈ మనకి ఈ పోయం చెప్తా ఉంది. So The Highwayman is a powerful tragic love story. ఇది ఒక విషాదకరమైన ప్రేమ కథ. It shows how true love involves courage, sacrifice and loyalty. So మనకి ఈ పోయం ఏం చెప్తుంది అంటే ఇది ఒక ట్రూ లవ్ లో ఎట్లా ఇన్వాల్వ్ అయి ఉంటుంది చూడండి. సాక్రిఫైస్ ఉంటుంది, కరేజ్ ఉంటుంది, లాయల్టీ, ఫెయిత్ఫుల్, సో విశ్వాసం ఉంటుంది, త్యాగం ఉంటుంది ఈ ప్రేమలో. Bess becomes the real hero of the poem. So ఇక్కడ బెస్ట్ ఆ real hero of the poem అవుతుంది. ఎందుకంటే బెస్ తన ప్రేమికుడి కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తూ ఉంది. అతన్ని కాపాడడం కోసం ఆమె తనకు తానే కాల్చుకొని ట్రిగ్గర్ నొక్కి చనిపోతుంది. Proving that love is stronger than fear and even death. So ఆమె ప్రేమ ఏం ప్రూవ్ చేస్తుంది అంటే లవ్ అనేది stronger than fear and even death. చావు కన్నా, భయం కన్నా, చావు కన్నా ఇది ప్రేమ చాలా బలమైనది అని ఆమె ప్రూవ్ చేసింది మనకి. So this is the poem The Highwayman written by Alfred Noyes. This it tells the tragic tale of highwayman and Bess. Thank you for watching this video.